Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనము ఎండోమెట్రోసిస్కి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏవేవి అవైలబుల్ ఉన్నాయనేది తెలుసుకుందాం. So again treatment of endometriosis అనేది it depends age of the patient plus the severity of the disease and the stage of endometriosis. And again మళ్ళీ అందులో ఏంటంటే మనము 3 గ్రూప్స్గా డివైడ్ చేసుకుంటాం. యంగర్ ఏజ్ గ్రూప్ అంటే adolescent age group, reproductive age group అంటే whoever is planning for pregnancy, తర్వాత ఏంటంటే హూఎవర్ హ్యాస్ కంప్లీటెడ్ ఫ్యామిలీ వాళ్ళకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది. So young age group, adolescent age group వాళ్ళకి ఏంటంటే mainly they complain of severe pain. So అతిగా అంటే పీరియడ్స్ అప్పుడు ఎక్కువగా పెయిన్ ఉండడం అలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏంటంటే non steroidal anti inflammatory medication ఒకటి పెడతాము. అది లేకపోతే కొందరికి ఏంటంటే కాంట్రసెప్టివ్ పిల్స్ పెట్టాల్సి వస్తుంది. ఎందుకోసం అంటే కాంట్రసెప్టివ్ పిల్స్తో ఏంటంటే it suppresses ovulation. Ovulation ఆపడం వల్ల కూడా వాళ్ళకు పెయిన్ అనేది తగ్గుతుంది. లేదంటే డినోజెస్ట్ టాబ్లెట్స్ అట్లీస్ట్ ఒక 2 to 3 months పెడతాము, ఇదంతా పెయిన్ రిలీఫ్కి. అండ్ ఇంకోటి ఏంటంటే size of the endometriotic cyst. Suppose cyst చిన్న సైజ్ ఉంది అంటే మాత్రం మనం జస్ట్ అబ్జర్వ్ చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేకున్నా కానీ ఒక 3 to 6 months, every 6 months ఒకసారి స్కాన్ రిపీట్ చేసి చూడండి అంటాం. ఒకవేళ ఇన్ కేస్ సైజ్ పెరుగుతుంది అన్నప్పుడు మాత్రం మనం అప్పుడు, అండ్ సిమ్టమాటిక్ సిస్ట్ అంటే సివియర్గా పెయిన్ వచ్చి అన్బేరబుల్ పెయిన్ ఉండి సిస్ట్ సైజ్ పెద్దగా ఉంది అంటే more than 5 to 6 centimeters అలా ఉన్నప్పుడు మాత్రం మనము ఓవేరియన్ సిస్టెక్టమీకి ప్లాన్ చేస్తాం. But as much as possible surgical option అనేది మనం అవాయిడ్ చేస్తాం. ఎందుకోసమంటే ఈవెన్ మనం ఓవేరియన్ సిస్టెక్టమీ అంటే ఓన్లీ సిస్ట్ వాల్ తీసినప్పుడు కూడా దాంతోపాటు కొంచెం నార్మల్ ఓవేరియన్ టిష్యూ కూడా దెబ్బతినే ఛాన్సెస్ ఉంటుంది. సో దాంతో ఏమవుతుందంటే మనకు రిజర్వ్ తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే as much as possible surgery అనేది అవాయిడ్ చేస్తాం. But in case of emergency like torsion అయ్యింది, బాగా వడి తిరిగిపోయింది అని ఉన్నప్పుడు ఇంకప్పుడు తప్పదు, సర్జరీకి వెళ్ళాల్సిందే. సెకండ్ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ ఏంటంటే ఫర్టిలిటీ వైజ్ అంటే మనకు ప్రెగ్నెన్సీ పరంగా ప్లాన్ చేస్తున్న వాళ్ళకు కూడా స్టేజ్ ఆఫ్ endometriosis అంటే లైక్ ఇనీషియల్ స్టేజెస్లో ఉంటే ఏంటంటే జస్ట్ సింపుల్ ఓవులేషన్ ఇండక్షన్ కానీ లేదు అంటే అట్ the max ఐయుఐకి ప్లాన్ చేయండి అంటాం. అది అలా కాకుండా severe grade of endometriosis either stage 3 or stage 4 endometriosis ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే మనం ప్రాబబ్లీ హయ్యర్ మెథడ్స్ లైక్ ఐవీఎఫ్కి వెళ్ళేది ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ రిజర్వ్ అంటే ఏఎంహెచ్ వాల్యూస్ బట్టి కూడా మనం డెసిషన్ తీసుకుంటాం. ఏఎంహెచ్ వాల్యూస్ బాగానే ఉన్నాయంటే of course they can try, అంటే చిన్న పద్ధతులు ట్రై చేయొచ్చు లైక్ ఐయుఐ. అదే ఏఎంహెచ్ వాల్యూ తగ్గిపోతుంది, లేదు హస్బెండ్ ఫ్యాక్టర్ కూడా ఉంది, and then stage 3 or stage 4 endometriosis ఉన్నప్పుడు మాత్రం best option will be IVF. ఇంకోసమంటే already కొన్ని ఎగ్స్ ఉంటాయి, ఆ ఉన్న ఎగ్స్ కూడా ప్రెషర్స్ కదా, సో అలా ఉన్నప్పుడు మాత్రం ఐవీఎఫ్ ఆప్షన్ ఇస్తాం. And third group of patients ఏంటంటే వాళ్ళకి ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది, but still they'll be having severe pain and huge endometriotic cyst. అలా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సింపుల్ అంటే పెయిన్ రిలీఫ్కి మాత్రం మనం ఎన్ఎస్ఐడిస్ కానీ కాంట్రసెప్టివ్ పిల్స్ కానీ డినోజెస్ట్ టాబ్లెట్స్ కానీ ట్రై చేస్తాం. అది వర్కౌట్ అవ్వలేదు అన్నప్పుడు మిరీనా ఆప్షన్ ఇస్తాం. మిరీనా is nothing but అది ప్రొజెస్ట్రాన్తో ఇంప్రెగ్నేటెడ్ అయి ఉంటుంది, కాపర్ టీ లాంటిది. అది మనం గర్భసంచి లోపలికి పెట్టేస్తాం. సో దాంతో కూడా చాలా మటుకు రిలీఫ్ ఉంటుంది. అది పెట్టినా యూజ్ లేదు అన్న వాళ్ళకి ఏంటంటే GnRH agonist అంటే ఇంజెక్షన్స్, హార్మోనల్ ఇంజెక్షన్స్ కూడా ట్రై చేస్తాం. నెలకు ఒక ఇంజెక్షన్ ఇస్తాం. ఇదేంటంటే మనకు ఓవరీ నుంచి వచ్చే హార్మోన్స్ అనేది కంప్లీట్గా సప్రెస్ చేస్తుంది. సప్రెస్ చేసి కొందరికి పీరియడ్స్ కూడా ఆగిపోతుంది, అంటే లైక్ టెంపరరీ మెనోపాజ్ లాగా క్రియేట్ చేస్తుంది అన్నట్టు. సో కాకపోతే ఇంజెక్షన్స్తో ఒక సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే మనకు బోన్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే యాడ్ బ్యాక్ థెరపీ అంటే like vitamin D and calcium supplements mandatory, కంపల్సరీగా యాడ్ చేస్తాం ఈ ఇంజెక్షన్తో పాటుగా. ఆ ఇంజెక్షన్స్ పెట్టినా రిలీఫ్ ఉండదు కొందరికి. సో అలా ఉన్నప్పుడు ఫైనల్గా ultimate option will be hysterectomy. So hysterectomy ఏంటంటే అప్పుడు గర్భసంచితో పాటు పక్కన ఓవరీస్ ఎట్లా ఉన్నాయి అనేది చూసుకుంటాము. ఓవరీస్ హెల్దీగా ఉంటే ఓకే, లేదంటే ఓవరీస్లో కూడా మనకి ఎండోమెట్రోటిక్ సిస్ట్లు అలా ఉంటే మాత్రం ఈవెన్ ఓవరీస్ కూడా తీసేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనకు ఎండోమెట్రోసిస్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏవేవి అవైలబుల్ ఉన్నాయి అనేది తెలుసుకున్నాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.